Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అవని అలాగే అక్షయ్ అందరూ కూడా రాజేంద్ర ప్రసాద్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అనుకోకుండా రాజేంద్ర ప్రసాద్ అమ్మా అని పైనుంచి కింద పడ్డట్టుగా శబ్దం వినిపిస్తుంది. ఇక అందరూ కూడా వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ రాజేంద్ర ప్రసాద్ కనిపిస్తాడు. అలా రాజేంద్ర ప్రసాద్ని చూసేసరికి అందరూ పరిగెత్తుకుంటూ మావయ్య గారు, నాన్న, ఏవండి అంటూ ఇక ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా రాజేంద్ర ప్రసాద్ దగ్గరికైతే వెళ్తారు. ఇంకా రాజేంద్ర ప్రసాద్ రక్తం మడుగులతో అలా పడి ఉండడం చూసిన అవని చాలా అంటే చాలా బాధతో, ఏవండి త్వరగా కారు తీయండి, మావయ్య గారిని తీసుకెళ్ళాలి అని చెప్పి ఇక అవని అలాగే కుటుంబ సభ్యులందరూ కూడా రాజేంద్ర ప్రసాద్ని అక్కడి నుంచి ఇక హాస్పిటల్కి అయితే తీసుకెళ్తుంటారు. పల్లవి అయితే వీళ్ళందరూ హాస్పిటల్కి వెళ్ళినా కొంతసేపటికైతే వస్తుంది. ఇక పల్లవి, అయ్యో మావయ్య గారికి ఏం జరిగింది, అత్తయ్య అత్తయ్య మావయ్య గారు ఇప్పుడు ఎలా ఉన్నారు అని చెప్పి ఇక పల్లవి అయితే చాలా కంగారు పడుతూ లోపల రాజేంద్ర ప్రసాద్ని చూడాలని ఇక డోర్ దగ్గరికి వెళ్తుంది. అవని ఒక్కసారిగా ఆగు అని పల్లవిని ఆపుతుంది. ఇక పల్లవి అయితే ఏమైందక్క అని అడుగుతుంటే, చూడు మావయ్య గారు మేడపై నుంచి పడ్డప్పుడు అందరం అక్కడే ఉన్నాం, కానీ నువ్వు మాత్రం కనిపించలేదు. పైగా నువ్వు అందరితో కాకుండా ఇప్పుడొచ్చావు, అసలు నువ్వు ఎక్కడికి వెళ్ళావు? అయినా ఉన్నట్టుండి మావయ్య గారు పైనుంచి కింద పడ్డమేంటి అని చెప్పి ఇక అవని అయితే పల్లవిని అడుగుతుంటే ఒక్కసారిగా పల్లవికి ఒళ్ళంతా చెమటలు పడుతుంటాయి. అలాగే పల్లవి కొద్దిసేపు ఆలోచించుకొని ఏదో తన మనసులో అనుకుని, చూడక్క మావయ్య గారు ఇట్లాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు నాతో ఈ విషయం గురించి గొడవ పడ్డానికి నీకేం అనిపించట్లేదా అక్క? నేను అమ్మని డ్రాప్ చేద్దామని వెళ్దామనుకున్నా, కానీ ఇంతలోనే మావయ్య గారికి ఇట్లా అనుకోకుండా యాక్సిడెంట్, పైనుంచి మావయ్య గారు ఎలా పడిపోయారు, అసలు ఏం జరిగిందో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి ఇక పల్లవి అయితే తను తడబడుతూనే అవనికి సమాధానం చెప్తుంది. ఇక ఇంతలో అక్కడికి కొంతమంది పోలీసులు అయితే వస్తారు. ఇక పోలీసుని చూసిన అక్షయ్, ఇన్స్పెక్టర్ మీరు ఇలా వచ్చారేంటి అని అడగడంతో ఇక ఇన్స్పెక్టర్, సారీ, ఇట్లాంటి పరిస్థితిలో మీ దగ్గరికి రావాల్సి వస్తుందని అస్సలు అనుకోలేదు. అసలు అనుకోకుండా రాజేంద్ర ప్రసాద్ గారు పైనుంచి కింద పడ్డమేంటి? ఆయన ఏదైనా ప్రాబ్లంలో ఉన్నారా? లేకపోతే ఆయనకి ఏదైనా హెల్త్ ఇష్యూ ఉందా? ఒకవేళ ఆయన్ని మేడపై నుంచి ఎవరైనా తోసేసుంటారా? మీకు ఎవరి మీదన్నా అనుమానంగా ఉందా అని చెప్పి ఇంకా ఇన్స్పెక్టర్ అయితే అక్షయ్ని అలాగే కుటుంబ సభ్యులందరినీ కూడా అడుగుతూ ఉంటారు. ఇక అక్షయ్ అయితే, లేదు నాన్నగారు ఆరోగ్యంగానే ఉన్నారు, అలాగే ఈ పార్టీ నాన్నగారు సంతోషంగానే జరిపిస్తున్నారు, కానీ మేడపై నుంచి నాన్నగారు ఎలా పడిపోయారో మాకు కూడా అర్థం కావట్లేదు. అయినా అందరం కిందుండగా నాన్నొక్కరే పైకెందుకెళ్లారో ఇప్పటికీ తెలియట్లేదు అని అంటూ ఉంటే ఇక ఇన్స్పెక్టర్ అయితే ఆయన పార్టీలో ఎవరితోనన్నా టెన్షన్గా మాట్లాడడం, అలాగే ఎవరితోన్నా గట్టిగా వాదిస్తూ కనిపించడం మీరెవరన్నా చూసారా అని అడగడంతో ఒక్కసారిగా ఇక పల్లవి అయితే నేను చూశాను, పార్టీలో మావయ్య గారు అవని అక్కతో దేని గురించో వాదించడం చూశాను, పైగా అవని అక్క కూడా మావయ్య గారిని వాదించింది అని అంటుంటే ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక అవని అయితే పల్లవి అని గట్టిగా అరవడంతో ఇక పల్లవి, అక్క నేను చూశానక్క, నువ్వు మావయ్య గారు కలిసి పైన బాల్కనీలో దేని గురించో ఒకరికొకరు వాదించుకుంటున్నారు, మావయ్య గారు తర్వాత నీ దగ్గర నుంచి ఆవేశంగా వెళ్ళిపోయారు, నేను అంతా చూశాను అని చెప్పి ఇక పల్లవి మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా అక్షయ్, పల్లవి నువ్వు చెప్పేది నిజమా అని అంటుంటే, అదేంటి బావగారు నన్ను అడుగుతున్నారు, నిజమో అబద్ధమో అవని అక్కని అడిగితే తెలుస్తుంది కదా అని చెప్పడంతో ఇక అక్షయ్ అయితే అవని దగ్గరకొచ్చి, అవని అసలు ఏం జరిగింది అని అంటుంటే, ఏవండి మావయ్య గారితో నేను మాట్లాడిన మాట నిజమే, కానీ మావయ్య గారికి నాకు మధ్యలో ఎట్లాంటి గొడవ జరగలేదండి, మేం జస్ట్ మాట్లాడుకున్నాం అంతే అని చెప్పడంతో ఒక్కసారిగా ఇన్స్పెక్టర్, ఏం మాట్లాడుకున్నారు, దేని గురించి మాట్లాడుకున్నారు, పైగా మీతో మాట్లాడుతూ సడన్గా రాజేంద్ర ప్రసాద్ గారు అక్కడి నుంచి వెళ్ళిపోయారని ఈ పల్లవి మేడం చెప్తున్నారు, ఏమైంది, మీరు దేని గురించి అంతలా డిస్కషన్ చేసుకున్నారు అని చెప్పి ఇక ఇన్స్పెక్టర్ అడగడంతో అవని ఏం చెప్పలేక మౌనంగా ఉండిపోతుంది. ఇక పార్వతి అయితే, ఏయ్ అడుగుతుంటే చెప్పవేంటి, అసలు ఆయనతో నువ్వు దేని గురించి మాట్లాడావు చెప్పు అని అడుగుతూ ఉంటే ఇక అవని అయితే మౌనంగా ఉండిపోతుంది. ఒక్కసారిగా అందరూ కూడా అవని మౌనాన్ని చూసి షాక్ అయిపోతారు. ఇక పల్లవి అయితే, నువ్వు ఈ విషయం గురించి బయట పెట్టలేవన్న సంగతి నాకు బాగా తెలుసు, నువ్వు ఇట్లా అడ్డంగా ఇరుక్కుంటావని నేను అసలు కల్లో కూడా ఊహించలేదు, అబ్బా నాకన్నీ కూడా ఇంతలా కలిసొస్తున్నాయేంటో అని చెప్పి ఇక పల్లవి అయితే తన మనసులో అనుకుంటూ, చూడక్క మావయ్య గారు ఈ పార్టీని ఎవరి ఆస్తి వాళ్ళకివ్వాలని ఏర్పాటు చేశారనైతే నాతో చెప్పారు, కానీ ఆస్తి పంచకముందే మావయ్య గారిలా సడన్గా పైనుంచి కింద పడిపోవడమేంటో, ఇప్పుడు మావయ్య గారికి ఏం జరుగుతుందో ఏంటో, ఆ ఆస్తిని భాగాలు చేసి మేము అడక్కపోయినా సరిపోయేది, మావయ్య గారికి ఇట్లాంటి పరిస్థితి వచ్చేది కాదు అని చెప్పి ఇక పల్లవి అయితే దొంగ ఏడుపులు ఏడుస్తూ ఉంటుంది. ఒక్కసారిగా అక్షయ్, అవని ఏంటిదంతా, అసలు నాన్నగారితో అంతలా వాదిస్తూ దేని గురించి మాట్లాడావు, ఏమైంది చెప్పు అవని, ఇప్పటికైనా నోరు ఇప్పు అవని అని అంటుంటే ఇక అవని మాత్రం మౌనంగా ఉండిపోతుంది. ఇక కొంతసేపటికి అక్కడికి శ్రేయ అయితే చాలా కంగారుగా వచ్చి, అత్తయ్య గారు ఒకసారి ఈ డాక్యుమెంట్స్ చూడండి అని చెప్పి ఇక డాక్యుమెంట్స్ని పార్వతికి చూపించడంతో పార్వతి కూడా వాటిని చూసి షాక్ అవుతుంది. ఇక పెద్దావిడైతే పార్వతి ఏముందే ఏముంది అందులో అని అంటుంటే ఇంకేముంటుంది, ఆస్తిలో 51% ఈ అవని పేరు మీద మావయ్య గారు రాశారు, మిగతా 49% ప్రణతి, అలాగే నా పేరు, ఇక కమల్ పేరు రాశారు. ఖచ్చితంగా ఇది అవని కుట్రే అయి ఉంటుంది అని చెప్పి ఇక శ్రేయ మాట్లాడుతూ ఉంటే శ్రేయ మాటలకి అక్కడే ఉన్న కమల్, వదిన అసలు ఎప్పుడు ఏం మాట్లాడాలో మీకు కొంచెం కూడా తెలీదా? అక్కడ నాన్నగారు ప్రాణాపాయ స్థితిలో ఉంటే మీరిక్కడ ఆస్తుల గురించి మాట్లాడుతున్నారు, పైగా పోలీసులు వచ్చి ఎంక్వైరీ అంటూ ఏదేదో అడుగుతున్నారు, వదిన మాట్లాడండి వదిన అని చెప్పి ఇక కమల్ కూడా అవనిని అడుగుతూ ఉంటే పల్లవి, బావా ఏం మాట్లాడుతుంది మీకు ఇంకా అర్థం కాలేదా? ఆస్తిలో 51% ఈవిడ గారికి సరిపోయినట్లేదు, మొత్తం ఆస్తి మొత్తం ఈవిడ గారి పేరు మీద మార్చమని మావయ్య గారిని నిలదీసుంటుంది. మావయ్య గారు ఈవిడ గారితో ఆస్తి ఇచ్చేది లేదు, ఇప్పటికే సగభాగాన్ని మీకే ఇచ్చాను, మిగతా సగాన్ని నా పిల్లలకి ఇవ్వద్దా ఏంటి అని ఖచ్చితంగా ఆస్తి గురించి మావయ్య గారు ఇదిగో ఈ మహాతల్లితో మాట్లాడుంటారు. అట్లా ఆ ఘర్షణలోనే మావయ్య గారు ఆవేశంగా అక్కడి నుంచి వెళ్ళిపోయి ఉంటారు. తర్వాత మావయ్య గారిని ఈవిడ గారే మేడ మీదకి పిలిచి ఆయన్ని పైనుంచి కిందకి తోసేసి ఉంటుంది. ఇదంతా ఇదిగో ఈ అవని కుట్రలా కనిపిస్తుంది అని చెప్పి పల్లవి అయితే ఒక్క క్షణం అంతా తను చూసినట్టుగా మాట్లాడుతుంది. ఇక అవని అయితే పల్లవి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడావంటే నేనేం చేస్తానో కూడా నాకే తెలీదు అని అంటుంటే ఇంకేం చేస్తావు, ఆల్రెడీ మావయ్య గారిని పొట్టన పెట్టుకోవడానికి చేయవలసిన ప్రయత్నాలన్నీ చేసేసావు, మావయ్య గారు బ్రతుకుతారో చస్తారో కూడా తెలీదు, ఇంకా ఏం మిగిలిపోయింది అని చెప్పి ఇక పల్లవి మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా అవని పల్లవి చెంప పగలకొట్టి, చూడు పిచ్చి పిచ్చి వాగుడు వాగేవంటే మరొక చెంప కూడా పగులుతుంది. నేనే రోజన్నా ఆస్తుల కోసం మిమ్మల్ని ఎవరినన్నా బాధ పెట్టానా? అలాగే మావయ్య గారిని ఆస్తి నాకే ఇవ్వమని అడగటం మీరెప్పుడన్నా చూసారా? ఎందుకు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని అంటుంటే ఇక శ్రియ, ఎందుకంటే అంతకుముందు ఆల్రెడీ ఇంటిని నీ పేరును మార్చుకున్నావు, అలా మార్చుకోవడం పట్టించే కదా ఈ రోజుకి కూడా అదే చిన్న కొంపలా ఉంటున్నాం, అందుకే నీ మీద పల్లవికి అనుమానం వచ్చింది. పల్లవి అనుమాన పడిన దానిలో తప్పేముంది? ఎలాగో మావయ్య గారితో నువ్వు దేని గురించో వాదిస్తున్నట్టుగా పల్లవి కూడా చూశానంటుంది, దానికి నువ్వు కూడా ఒప్పుకున్నావు. నువ్వు అసలు మావయ్య గారితో ఏం మాట్లాడావో, దేని గురించి మాట్లాడావో నిజం చెప్తే సరిపోతుంది కదా అని చెప్పి ఇక శ్రేయ అయితే అవనిని అడుగుతూ ఉంటే అవని మాత్రం దాని గురించి నేను చెప్పలేను, కానీ మావయ్య గారితో నేను మాట్లాడింది ఆస్తి గురించి కాదు అని చెప్పి ఇక అవని మాట్లాడుతూ ఉంటే ఇక అక్షయ్ అయితే, చూడు అవని, నువ్వు నాన్నతో దేని గురించైనా మాట్లాడి ఉండొచ్చు. ఒకవేళ నాన్న స్పృహలో ఉంటే ఆయనే చెప్పుండేవారు. ఆయన నీతో దేని గురించి మాట్లాడారో, కానీ ఇప్పుడు ఆయన చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. నువ్వు చెప్పు, అసలు నాన్నతో నువ్వు ఏం మాట్లాడావు, ఏమైంది అని అంటుంటే ఇక అవని అయితే సైలెంట్గా ఉంటుంది. ఇక పల్లవి అయితే తాను అనుకున్నట్టుగానే ఇన్స్పెక్టర్కి కళ్ళతో సైగ చేస్తుంది. ఒక్కసారిగా ఇన్స్పెక్టర్, చూడండి సార్, మీరందరూ ఇంతలా అడిగినా సరే ఆవిడ నోరు విప్పట్లేదు అంటే పల్లవి గారు చెప్పినట్టుగా నిజంగానే ఈవిడే రాజేంద్ర ప్రసాద్ గారిని మేడ మీద నుంచి తోసారేమో అని మాకు కూడా అనుమానంగా ఉంది. సారీ, ఈవిడ్ని మేము అరెస్ట్ చేస్తున్నాం అని అంటుంటే ఒక్కసారిగా ఇక పల్లవి అయితే తెగ సంబరపడిపోతుంది. ఇక కొంతసేపటికి డాక్టర్ బయటికి వచ్చి, చూడండి ఆయనకి అంతా బాగానే ఉంది, కానీ ఆయన ఇప్పుడు కోమాలోకి వెళ్ళిపోయారు, మళ్ళీ ఎప్పటికి రాగలరు కూడా చెప్పలేము అని చెప్పి డాక్టర్ చెప్పిన మాటలకి ఒక్కసారిగా ఇక పార్వతి అయితే చాలా బాధపడుతుంది. ఇక పెద్దావిడ, ఒసే రాక్షసి, ఆస్తి కోసం నా కొడుకుని చంపేయాలని చూసావా? ఛీ, నిన్ను ఎంత నమ్మాడే నా కొడుకు, చివరికి నా కొడుక్కి ఇట్లాంటి పరిస్థితి తీసుకొస్తావా? ఎప్పటికీ నా పెద్ద కొడులు నా పెద్ద కొడులు అంటూ నెత్తిన పెట్టుకుని తిరిగాడు. చివరికి ఆస్తిలో సగ భాగాన్ని కూడా నీ పేరుకే రాశాడు. అయినా నా కొడుకుని చంపాలని చూస్తావా? ఇంతకు ముందు నా అల్లుణ్ణి పోలీస్ స్టేషన్లో పెట్టించి నా కూతురు ఏడుపుకి కారణమయ్యో, ఇప్పుడు నా కొడుకుని ఏకంగా చంపేసి నా కోడలు నుదుట బొట్టు లేకుండా చేయాలనుకున్నావా నిన్ను అని చెప్పి ఇక పెద్దావిడైతే అవనిని చెడమడ తిడుతుంటే ఇక ఇన్స్పెక్టర్, చూడండి మిమ్మల్ని చాలా ప్రశ్నలు అడగాలి, అంతవరకు మీరు మా కస్టడీలోనే ఉండాలి అని చెప్పి ఇక ఇన్స్పెక్టర్ అయితే అవని చేతికి బెయిల్ వేసి అక్కడి నుంచి తీసుకెళ్ళబోతుంటే ఒక్కసారిగా మీనాక్షి ఆగండి అని చెప్పి గట్టిగా అరుస్తుంది. మీనాక్షిని చూసిన అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక పల్లవి అయితే, ఏంటి ఈవిడ గారొచ్చి ఇప్పుడు అవనిని అరెస్ట్ అవ్వకుండా కాపాడుతుందా? ఈవిడ మామూలుగా మాట్లాడితేనే ఇంట్లో వాళ్ళకి మండిపోతుంది, ఇప్పుడు ఈవిడేమన్నా చెప్తే ఎవ్వరు కూడా ఏమీ వినిపించుకోరు అని చెప్పి పల్లవి తన మనసులో అనుకుంటూ ఇక పల్లవి అయితే, ఏంటి నీ కూతురు ఏ తప్పు చెయ్యలేదు, నా కూతురు చాలా మంచిది అని నీతి కబుర్లు చెప్పడానికి వచ్చావా? చూడు నువ్వెట్లాంటి తనువో నీ కూతురు కూడా అట్లాంటిదే, అందుకేనేమో చివరికి ఆస్తి కోసం దేవుళ్ళంటి మావయ్య గారిని కూడా చంపడానికి వెనకాడలేదు అని చెప్పి ఇక పల్లవి మాట్లాడుతూ ఉంటే పల్లవి మాటలకి మీనాక్షి పల్లవి చెంప పగలకొట్టి, ఇంకొక్క మాట, ఇంకొక్క మాట నా కూతురు గురించి తప్పుగా చెప్పినా చంపేస్తాను అని చెప్పి ఇక మీనాక్షి అంటుంటే, అవునవును మీకు చంపడాలు తప్ప ఇంకేం తెలుసు, మీరు చేసిన పనికి అక్కడ మావయ్య గారు చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నారు. అత్తయ్య చూశారుగా చంపేస్తుందంట, ఈవిడ అలాగే ఈవిడ గారి కూతురు కలిసి మొన్న మా నాన్నని అరెస్ట్ చేపించారు, ఇప్పుడు మావయ్య గారిని చంపేయాలని చూస్తున్నారు. చూడండి ఇప్పుడు నన్ను కూడా చంపేస్తుందంట అని చెప్పి ఇక పల్లవి మాట్లాడుతూ ఉంటే దానికి మీనాక్షి, అయ్యో వదిన గారు నా ఉద్దేశం అది కాదు, కాస్త నేను చెప్పేది వినండి, ఇందులో అవనికి ఏం తెలీదు, అసలు నిజానికి ఇదంతా చేసింది అని అంటుంటే, ఛీ నోరు ముయ్యండి, మిమ్మల్ని సొంత ఆడపడుచులా చూసుకున్నాను, అలాగే మీరు భర్త లేని మనిషిని మీ మీద జాలిపడి ఇంట్లో మీకు స్థానం ఇచ్చాం, కానీ మా ఆస్తి మీద కన్నేసి చివరికి నా భర్తని చంపాలని చూస్తారా అని చెప్పి ఇక పార్వతి అయితే మీనాక్షిని చెడామడా తిడుతుంటే, అయ్యో అది కాదు అల్లుడు గారండి, మీరన్నా చెప్పండి, కాస్త నేను చెప్పేది వినండి అని అంటుంటే ఇక అక్షయ్ అయితే, అత్తయ్య జరిగిన దాని గురించి అవని నోరు విప్పితేనే ఇక్కడ నేను ఏదైనా మాట్లాడగలుగుతాను, అవని నాన్నతో ఏం మాట్లాడిందో చెప్పలేదు, అసలు నాన్నగారు పైనుంచి ఎలా పడిపోయారో కూడా అర్థం కావట్లేదు, దానికి ఏదో ఒక ఆధారం ఉంటే తప్ప నేను ఈ విషయం గురించి మాట్లాడలేను అని చెప్పి ఇక అక్షయ్ అన్న మాటలకి ఒక్కసారిగా మీనాక్షి ఉంది, సాక్ష్యం ఉంది, సాక్ష్యం ఉంది కాబట్టే నా కూతురు ఏ తప్పు చేయలేదని చెప్తున్నాను అని చెప్పి ఇక మీనాక్షి అయితే వాళ్ళందరితో అంటుంటే ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక పల్లవి అయితే, ఏంటి సాక్ష్యం ఉందా, ఏం సాక్ష్యం అని చెప్పి ఇక పల్లవి భయపడుతూ మీనాక్షిని అడుగుతుంటే ఇక మీనాక్షి అయితే కోటిలింగం దగ్గర నుంచి ఫోన్ తీసుకుని ఒక్కసారి ఈ వీడియో చూడండి అని పోలీసులకి చూపిస్తుంది. ఒక్కసారిగా పోలీసులు ఆ వీడియో చూసి షాక్ అయిపోతారు. ఆ తరువాత ఇక పార్వతి అయితే ఫోన్ తీసుకుని వీడియో చూస్తుంటే అందులో పల్లవి ఇక రాజేంద్ర ప్రసాద్ని వెనుక నుంచి కిందకి తోసేసినట్టుగా కనిపిస్తుంది. అది చూసిన మీనాక్షి, పల్లవి అలాగే పార్వతి కోపంతో రగిలిపోతుంది. ఇక పల్లవి దగ్గరికెళ్ళి పల్లవి చెంప పగలకొట్టి, ఒసై రాక్షసి, ఏం పాపం చేశానే, నీలాంటి కోడలు నా ఇంటికొచ్చింది, నిన్ను ఏ రోజు కూడా కోడలిగా చూడలేదు, కన్న కూతుర్లా చూశాను. అసలు అసలు మావయ్య గారిని చంపడానికి నీకు చేతులు ఎలా వచ్చాయే, పైగా తప్పు చేసింది కాకుండా అవని మీద నిందలు వేస్తావా? రే అక్షయ్, మీ నాన్నని తోసింది ఇదిగో ఈ పల్లవిరా అని చెప్పి ఇక ఫోన్ని అక్షయ్కి చూపిస్తుంది. అలాగే కమల్, చూడ్రా చూడు, మీ నాన్న అట్లాంటి పరిస్థితిలో ఉండడానికి కారణం ఇదిగో నీ భార్య పల్లవిరా అని అంటుంటే, అమ్మా ఇది నా భార్య ఏంటి, ఇట్లాంటి దాన్ని భార్యగా చేసుకున్నందుకు నాకు సిగ్గుగా ఉంది. ఒసై రాక్షసి, మా నాన్నని చంపటానికి నువ్వు ఇంతకి తెగిస్తావా నిన్ను అని చెప్పి ఇక కమలైతే పల్లవిని చెడమడ కొట్టి, చెప్పు మా నాన్నని ఎందుకు చంపాలనుకున్నావు అంటే ఆస్తి సగభాగాన్ని మా వదిన పేరు రాశారని నువ్వు మా నాన్నగారిని చంపాలనుకున్నావా, చెప్పు, చెప్తావా లేదా అని చెప్పి ఇక కమలైతే పల్లవి చెంపలు చెడామడా కొట్టి ఇక పల్లవి జుట్టు పట్టుకుని నిలదీస్తూ ఉంటాడు. ఇక అవని అయితే కమల్ ఆగు అని చెప్పి ఇక కమల్ని ఆపుతుంటే, వదిన చూసారా నాన్నని చంపాలని చూసింది, పైగా ఆ నిందని మీ మీద వేసి మిమ్మల్ని స్టేషన్కి పంపించాలని చూస్తుంది. ఇట్లాంటి దాన్ని ఊరికే వదిలేయకూడదు. వాళ్ళ నాన్నని అరెస్ట్ చేయించిన పాపానికి ఇది మన కుటుంబం మీద పగ పట్టింది, పగ పట్టింది వదిన అని చెప్పి ఇక కమల్ మాట్లాడుతుంటే, కన్నయ్య పల్లవి మావయ్య గారిని చంపడానికి కారణం ఆస్తి కాదు, తను ఎందుకు ఇదంతా చేసిందో నాకిప్పుడిప్పుడే అర్థమవుతుంది. పల్లవి నువ్వు మావయ్య గారిని ఎందుకు చంపావో చంపాలనుకున్నావో నీ అంతట నువ్వే బయట పెడతావా, లేకపోతే నన్నే నిజం చెప్పమంటావా? చూడు, ఇప్పటి వరకు కూడా ఈ విషయాన్ని ఎవ్వరితో చెప్పకూడదు అనుకున్నాను, కానీ నువ్వు చేసిన పనికి ఇప్పటికి కూడా నిజం చెప్పకపోతే నేను నన్ను నేనే కాకుండా ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా మోసం చేసిన దాన్ని అవుతాను. అలాగే లోపల మంచం మీదున్న మావయ్య గారు కూడా ఈ విషయంలో బాధపడవలసి వస్తుంది. చెప్పు, మావయ్య గారిని నువ్వెందుకు పైనుంచి కిందకి తోసావు, చెప్తావా లేదా అని చెప్పి ఇక అవని అయితే పల్లవిని కొడుతూ ఉంటే, పల్లవి వద్దు, నన్నేం చేయొద్దు, చెప్తాను చెప్తాను, మావయ్య గారు ఆస్తిలో సగభాగాన్ని నీకిస్తానని చెప్పారు, అలాగే మిగతా సగభాగాన్ని ప్రణతి అలాగే శ్రియ పేరు మీద కమల్ పేరు మీద రాశారు, కానీ నా పేరు అందులో లేదు. శ్రియ అలాగే ప్రణతి పేర్లు రాసినప్పుడు మరి ఈ ఇంటి కోడలిగా నా పేరు కూడా ఉండాలి కదా, కానీ నా పేరు స్థానంలో కమల్ బావ పేరు రాయడం నేను తట్టుకోలేకపోయాను. దాని గురించి మావయ్య గారిని నిలదీశాను, కానీ మావయ్య గారు చూడు నీలాంటి బుద్ధి శ్రేయాకి లేదు కాబట్టి శ్రేయ పేరు మీద ఆస్తి రాస్తున్నాను, నువ్వు నిన్ను నమ్మడానికి లేదు అంటూ ఏదేదో మాట్లాడారు. ఆ క్షణంలో నాకు చాలా బాధ అనిపించింది, అలాగే చాలా కోపం కూడా వచ్చింది. ఆవేశంలో నాకే తెలీదు ఏం చేస్తున్నానో కూడా అర్థం కాలేదు అని అంటుంటే, ఛీ నోర్మొయ్, ఇంత జరిగినా సరే నువ్వింకా నిజాన్ని కప్పిపుచ్చి మళ్ళీ మరొక కొత్త అబద్ధాన్ని మొదలుపెట్టావు. చూడు పల్లవి, నువ్వు మావయ్య గారిని ఎందుకు చంపాలనుకున్నావో నాకు అర్థమైంది. చూడు, ఎక్కడ నా కన్న తండ్రి గురించి మావయ్య గారు నిజం బయట పెడితే తర్వాత నీ పరువు పోతుంది, నీ కుటుంబ గౌరవం మంట కలిసిపోతుందనే కదా. దాన్ని ఆపడానికి మావయ్య గారి కాళ్ళు పట్టుకుని ప్రాధేయపడ్డావు. అది కుదరకపోయేసరికి మావయ్య గారిని ఏకంగా మేడ మీద నుంచి కిందకి నెట్టేశావు. అసలు అసలు నీకు ఎంత చెప్పినా బుద్ధి రాదా? ఎందుకు ఎందుకు ఇలా చేశావు? చివరికి మనిషి ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడలేదు. చూడు, నువ్వు మనిషి ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడినప్పుడు ఇంకా నేను నీ గురించి అలాగే నీ కుటుంబ గౌరవం గురించి ఆలోచించాల్సిన అవసరం నాకు లేదు. చూడండి, ఇప్పుడే ఇప్పుడే నేను అన్ని నిజాలు బయట పెడతాను అని చెప్పి ఇక అవని అయితే అంటూ ఉంటే పల్లవి ఒక్కసారిగా కంగారు పడిపోతుంది. ఇక అక్కడే ఉన్న పార్వతి, అవని నీ కన్న తండ్రి పేరు చెప్తే పల్లవి కుటుంబ గౌరవం మంట కలిసిపోవడమేంటి? అసలు దేని గురించి మాట్లాడుతున్నావు? మావయ్య గారు పైనుంచి కింద పడిపోవడానికి అలాగే పల్లవి కుటుంబ గౌరవం నాశనం అవడానికి కారణం నాకేం అర్థం కావట్లేదు అని చెప్పి ఇక అక్షయ్ కూడా అడుగుతూ ఉంటే అవని చెప్తానండి చెప్తాను, ఇంత దాకా వచ్చాక ఇంకా నేను నిజం దాచడంలో ప్రయోజనం లేదు. నిజానికి నా కన్న తండ్రి అదే మా అమ్మని మీరు భర్త ఎవరు అంటూ పదే పదే అడిగారు. కానీ ఆవిడ ఎన్ని రోజులు ఎందుకు నిజం చెప్పలేదో మీకు తెలుసా? ఆవిడ భర్త ఎవరో కాదు, ఈ పల్లవి నాన్న మా నాన్న ఒక్కరే. చక్రధరే మా అమ్మ మెడలో అగ్నిసాక్షిగా తాళి కట్టాడు. ఆస్తి కోసం ఆ తాళిని అలాగే తాళి కట్టిన మనిషిని మోసం చేసి మళ్ళీ ఈ పల్లవి వాళ్ళ అమ్మగారిని అదే రాజేశ్వరి పిన్ని గారిని పెళ్లి చేసుకున్నాడు. దాన్ని కప్పుపుచ్చడం కోసం మమ్మల్ని చంపేస్తానంటూ మా అమ్మని బెదిరించారు. మా అమ్మ నలుగురిలో అవమానం పడినా పర్వాలేదు కానీ నా పిల్లలు బ్రతికుండాలన్న ఉద్దేశంతో మీరందరూ ఎంతగా అవమానించినా ఎంతగా ప్రశ్నించినా ఇన్ని రోజులు నిజాన్ని బయట పెట్టలేదు. నిజం తెలుసుకున్న మావయ్య గారు ఈ విషయాన్ని అందరికీ చెప్పాలని పార్టీ ఏర్పాటు చేశారు. ఆ విషయం తెలుసుకున్న ఈ పల్లవి మావయ్య గారిని చంపాలనుకుందని నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. ఛీ, నిన్ను ఏం చేసినా తప్పులేదు అని చెప్పి ఇక అవని అయితే పల్లవి రెండు చెంపలు పగలకొట్టి, ఇన్స్పెక్టర్ ఇట్లాంటిది మనుషుల్లో తిరగకూడదు, దీన్ని అరెస్ట్ చేయండి అని చెప్పి ఇక అవని అయితే పల్లవిని పోలీసులకి అప్పగిస్తుంది. ఒక్కసారిగా కమల్, లేదు దీన్ని అరెస్ట్ చేయడం కాదు, దీన్ని చంపేయాలి వదిన, ఇట్లాంటి వాళ్ళు బయట భూమి మీదే భారం, దీన్ని చంపేస్తాను అంటూ అక్కడే ఒక పెద్ద కుర్చీ తీసుకి ఇక పల్లవి మీద పడైపోతుంటే ఇక పోలీసులు అలాగే కుటుంబ సభ్యులు కూడా కమల్ని ఆపి, చూడండి ఏదైనా ఉంటే కోర్టులో తేల్చుకోండి. ఇలా మా ముందే మరొకరిని చంపడం మరో కేసు అవుతుంది అని చెప్పి ఇక పల్లవిని అరెస్ట్ చేసి అవనికి క్షమాపణ చెప్పి అక్కడి నుంచి పోలీసులు పల్లవిని తీసుకుని వెళ్ళిపోతారు. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.